హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను చిక్కుడుకాయ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దోరగా ఫ్రై అయ్యాక నాలుగు మొగ్గల్ని అలాగే కొంచెం చెక్కని వేసుకునేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలని ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకుందాము. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లో అయితే కొద్దిగా చిటికెడమైన మెంతుల్ని కూడా యాడ్ చేసుకునేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇంకా దీనిలోకి అయితే ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి ముక్కల్ని అలాగే ఆరు వెల్లుల్లి రెమ్మల్ని ఇంకా ఒక ఇంచు అల్లంనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇంకా కొద్దిగా చింతపండుని వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని రెండు టేబుల్ స్పూన్ల కారంని వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇంకా దీనిలో హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ చేశాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్నాక దీనిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని నిలువుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీరుకొని యాడ్ చేశాను. ఇప్పుడు వీటన్నిటిని మగ్గించుకొని దీనిలోకి కొద్దిగా పసుపుని అలాగే రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకొని ఫ్రై చేద్దాము. ఇలా ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమోటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకొని దీనిలోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. Just four to five minutes లోపు అయితే ఈ విధంగా కర్రీ నుండి ఆయిల్ అయితే సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి దీనిలోకి ఒకటి పావు గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకునేసి కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత అయితే మన కర్రీ అయితే ఉడికేసింది. ఇప్పుడు దీనిలోకి శుభ్రంగా కడిగిన కొత్తిమీరనైతే యాడ్ చేశాను. మీకు కొంచెం ఎక్కువ మసాలా కావాలనుకుంటే ఇప్పుడైతే మనము హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని వన్ మినిట్ ఉడికించుకుంటే మన చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.